హాయ్ అండి, welcome to eshuscookhouse. ఈరోజు మనము పాలకూర వెజిటేబుల్ ఉప్మా చేసుకుందామండి. చాలా హెల్తీగా అండ్ టేస్టీ టేస్టీగా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక వెల్లుల్లి రెబ్బ వేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చిమిర్చి, శుభ్రంగా చేసుకున్న పాలకూర, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. పాలకూర పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలోకి నెయ్యి వేసుకోవాలి. పోపుకి కావాల్సినవన్నీ వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కాలీఫ్లవర్, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ మగ్గాయి కదా, ఇందులోకి కొద్దిగా పచ్చి బఠానీ వేసుకోవాలి. వెజిటేబుల్స్ మగ్గాక ఇందులోకి పాలకూర పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇలా నెయ్యి సెపరేట్ అయినప్పుడు దీంట్లోకి ఉప్మా రవ్వ వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగాక దీంట్లోకి సరిపడా వేడి నీళ్ళు పోసుకోవాలి. కొలతలన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయండి, మీరు చెక్ చేసుకోవచ్చు.
మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తున్నారు, చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ మీరందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలా మూత పెట్టి ఉప్మా అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉప్మా దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇంతే అండి, సర్వ్ చేసుకోవడమే. ఇలా చేస్తే రోజు ఉప్మానే కావాలంటారు. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. నేను మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.